ఏమంటే యేసుప్రభు మరణ వేదనలు ఆయన తొలగించుకోలేడా? ఆయన కూడా దేవుడే కదా, ఆయన కూడా దేవుడే కదండి, సమానమైన దేవుడు కదా. మరి మరణ వేదనలు ఎవరు తొలగించాలట? ఎవరు ఎవరు తొలగించాలట? దేవుడు మరణ వేదనలు అంటే తండ్రి అయిన దేవుడు మరణ వేదనలు తొలగించి క్రీస్తును లేపెను. క్రీస్తు క్రీస్తు మృత్యుంజయుడు కావడానికి కారణం ఎవరట? ఫాదర్, తండ్రి లేపాడు. ఇప్పుడు ముప్పై రెండవ వచనం, ఈ యేసును ఈ యేసును పరిశుద్ధాత్మ దేవుడు రాస్తున్నాడు ఈ మాట, ఈ యేసును దేవుడు లేపెను, దానికి మేము సాక్షులమని అపోస్తులు అంటుంటే ఈ దొంగ సాక్షుల మధ్యలో వచ్చారు. ఏమని ఏం మాట్లాడుతున్నారు ఈ దొంగ సాక్షులు వచ్చి? No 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 no, యేసు ప్రభు కూడా సర్వాధికారి, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, సర్వాధికారి, సర్వాధికారి. ఎవడు కాదన్నాడయ్యా సర్వాధికారి అని. ఇప్పుడు నువ్వు సర్వాధికారి అంటే ఇంకొక లాజికల్ పాయింట్ చెప్తాను ఇప్పుడు మీకు. భావం బుర్ర బద్దలైపోద్ది మీకు. ఇంకా ఇంకా చాలా ఉన్నాయండి, నేను ఇంకా ఎక్స్ట్రాక్ట్ చేసి చెప్తున్నాను మీకు. ఇందులో నేను రాసుకున్నవి కూడా చాలా ఉన్నాయి, కానీ టైం లేదుగా. ఈ యేసును ఏముంది అపొస్తలుల రెండు ముప్పై రెండులో, ఈ యేసును దేవుడు లేపెను. అంటే యేసు ప్రభు తనంతట తాను లెగలేదా? మృత్యువుని గెలవలేదా? నో, తండ్రి ఇచ్చాడు మరణం నుంచి. ఏమని కమాన్, దేవుడు అన్నాడు, శాసించాడు, మరణము నిన్ను బంధించి ఉండకూడదు అని, నేను లేపుతాను నిన్ను మరణంలో నుంచి. లేపాడు అని ఆయన అంటున్నాడు. ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమే సాక్షులం, విట్నెస్. అపోస్తుల కన్నా గొప్ప విట్నెస్లు నీ దగ్గర ఉన్నారా? బైబిల్లో యేసు పలికిన మాటల కన్నా గొప్ప విట్నెస్లు మీ దగ్గర ఉన్నాయా? లేవండి. సర్వాధికారి దేవుడు, సర్వశక్తిమంతుడు, అబ్బబ్బబ్బబ్బ యేసు ప్రభు కోసం గొప్పగా చెప్తారు. అవును, ఆయనకి అవన్నీ ఉన్నాయి, ఒప్పుకుందాము. మరి ఒకవేళ అన్నీ ఆయనకు అనుకుంటే ఇప్పుడు మీకు ఒక ప్రశ్న వేస్తున్నాను, ఏంటది? మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఆరో వచనం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఆరు, అయితే ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చును తండ్రి మాత్రమే ఎరుగును. ఏ దినం? ఫైనల్ డే, జడ్జ్మెంట్ డే, ముగింపు దినం. అవునా? ఆయన రెండవ రాకడా, ఇదే కదండి. ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి అంటే ఆ రోజు తెలీదు, ఇంకా ఆ గడియ అంటే ఆ సెకండ్, ఆ టైం. నాయన నువ్వు కరెక్ట్గా ఏడు గంటల పది నిమిషాలకు బయలుదేరు చెప్పాలి. ఏ రోజు నాన్నగారు? పలానా రోజు డిసెంబర్ ఇరవై ఐదో తేదీ ఏడు గంటల పది నిమిషాలకు బయలుదేరు నాయన చెప్పాలి. డేట్ చెప్పాలి, టైం చెప్పాలి. ఎవరు చెప్పాలట? తండ్రి మాత్రమే అన్నాడు చూడండి అక్కడ. మాత్రమే అంటే ఏంటి? One and only. మరి యేసు ప్రభు కూడా తండ్రితో సమానుడు కదండి, కూర్చోబెట్టుకున్నాడు సమానుడని. అన్ని తెలుసా యేసుప్రభుకి? యేసుప్రభు ఒప్పుకోండి, నాకు తెలియదే బాబు, నాకు తెలీదు, తెలీదు నాకు. మరి వీళ్ళు ఏమన్నారు? యేసుప్రభుకి సర్వం ఎరిగిన వారు, సర్వజ్ఞాని, సర్వాంతర్యామి, సర్వ ఈ సర్వనే పనికిరాని మాటలు సర్వపిండి కలిపినట్టు ఎందుకర్రా అలా కలుపుతున్నారు? బైబిల్ని కలగూర గంప చేయకండి.
బైబిల్లో ఉన్నది ఉన్నట్లుగా సత్యవాక్యమును సరిగా సరిగా విభజించి మాట్లాడాలి. ఎవరి దగ్గర మాట్లాడడం కాదు. This is B O U I, this is Christ Church. బైబిల్ని ఎప్పటికీ సంవత్సరాలు సంవత్సరాలుగా చదువుతూ అన్వేషిస్తూ రీసెర్చ్ జరుగుతోంది, still going on. Bible research ఎప్పటికీ కొనసాగుతున్నది బిఓయుఐలో. ఎవరో రాసిన పనికిరాని సిద్ధాంతాలు, మునుపు రాసిన వాళ్ళందరూ దొంగ కవిత్వాలు, దొంగ రాతలు, ఏమండి కామెంటరీలు, ఛే, అలాంటి చదివే అవసరత బీఓయుఐకి లేదు, క్రైస్ట్ చర్చ్కి లేదు, అక్కర్లేదు. ఎందుకంటే బ్రాండ్ is Bible, ఇందులో బ్రాండే బైబిల్, అది చాలు, అది చాలు. ఏమండి ఇప్పటివరకు చెప్పిన మాటలు ఏదైనా బైబిల్కి మించి అతీతంగా ఆ భాషలో ఉంది, ఈ భాషలో ఉంది, అక్కడ ఉంది, వీడి పుస్తకంలో ఉందని చెప్పారా? నేను పలికే ప్రతి మాటకి పిన్ టు పిన్ బైబిల్ మీకు చూపిస్తున్నాను. ఇంకేం కావాలి? వద్దా బైబిల్? వద్దైతే వదిలేండి బైబిల్ని, వదిలేండి అర్రా. ఎందుకు అనవసరంగా గలిబిలు, ఎందుకు అనవసరంగా గలిబిలు రేపుతున్నారు? వద్దర్రా సోదరులారా, వద్దు. యేసు చెప్పిన మాటను మీరు అంగీకరించాలి. ఆ ప్రవక్త మాట అంగీకరించకపోతే మీరు కొట్టివేయబడతారు, కొట్టివేయబడతారు, ప్రజలలో నుంచి సర్వనాశనం అయిపోతారని చెబుతున్నాడు చూడండి. అవునా? ఓకే. కనుక ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్న దాంట్లో తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను నాకు తెలుసు అనుకున్నారా? కొడుగ్గా నాకు కూడా తెలియదు అని సరే చూడండి. యేసుప్రభు తెలీదా? కొడుకు కదా, సమాన దేవుడు కదా, అన్నీ తెలిసినవాడు కదా. దేవునితో సమానుడైనప్పుడు దేవునికి ఎన్ని తెలుసు, ఈయన కూడా అన్నీ తెలియాలిగా. మరి తెలియదంటే నాన్నగారికి సమాధానం తెలుసు, మరి కొడుకు మీకు సమాధానం తెలుసా? సారీ అండి నాకు తెలియదు. ఇప్పుడు ఎవరు గొప్ప, నాన్న గొప్ప, కొడుకు గొప్ప? తండ్రే గొప్ప, ఒప్పుకోవాలి. ఒప్పించేవాళ్ళం మేము. ఏమండి, బలవంతంగా ఒప్పించేవాళ్ళం కాదు, వాక్యాన్ని చూపించి ఒప్పించేవాళ్ళం. అక్షరాలు మీరు చూపిస్తారు, మీరేం చూపిస్తారు? అక్షరాలు, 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 అక్షరాలు. నా అక్షరాలు వెనుకున్న భావం, యేసుప్రభు అంటున్న సందర్భం నాకు తెలీదు, కొడుకు కూడా తెలీదు అన్నాడు. కొడుకుగా నాకు కూడా తెలీదయ్యా. అప్పుడు మీరు అనొచ్చా, సిలువేయబడి ఇంకా లేవలేదు కండి, సర్వాధికారం రాలేదు కదా, తెలియదండి అని ఇలా మెలికి పెడతారు మళ్ళా. ఓకే, సిలువ వేయబడి తిరిగి లేచాడు. లేచాడా? లేచిన తర్వాత ఏమంటున్నాడు? మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం చూడండి, పద్దెనిమిదో వచనం. లూకా సువార్త ఇరవై ఎనిమిది పద్దెనిమిది, క్షమించండి, మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పద్దెనిమిది. అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీద నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది. సర్వాధికారం అంటారు కదా, వచ్చేసిందా పవర్ ఈయనకి? ఆ సర్వాధికారం ఈయన దగ్గర అంటే తండ్రి కొన్న పవర్స్ అన్ని యేసుప్రభుకి వచ్చాయా? ఓకే, వచ్చేసాయి. తిరిగి లేచాడు. లేచిన తర్వాత అపోస్తుల కార్యాలు ఏం మాట్లాడుతున్నా చూడండి. అపోస్తుల కార్యాలు ఒకటి ఏడు.
సర్వాధికారం పొందుకున్న తర్వాత యేసుప్రభు వారు చెబుతున్న ఈ మాట ఏంటా మాట? అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం ఏడో వచనం. ఏంటా మాట? కాలములు సమయములు తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు. వాటి కోసం డిస్కషన్ మీరు చేయకండి, షటాప్ అన్నాడు. ఏమండి? కాలములు సమయములు ఎవరి చేతిలో ఉన్నాయట? తండ్రా. అదేంటయ్యా, ఆయన మీరు యెహోవా కుమారుడైన క్రీస్తు ఇద్దరు సమాన దేవుళ్ళు కదా, మళ్ళా కొన్ని ఆయన చేతిలో ఉండడం ఏంటి? ఏమండి? ఇంట్లో అత్త గొప్పదా కోడలు గొప్పదా? అత్త గొప్పదంటే అత్త దగ్గర గుర్తుండాలి, తాళాలు గుర్తు. కోడలు గుర్తుంటే కోడలు గొప్పదైతే ఏమండి, ఎనభై బీరువా తాళాలు ఎక్కడ ఉండాలి? కోడల దగ్గర ఉండాలి. కనుక తాళాలు ఎవరి దగ్గర ఉంటే వాళ్ళే గొప్పోళ్ళు, అవునా? తాళం ఎవరి దగ్గర ఉంటే వాళ్ళే గొప్పోళ్ళు. ఇప్పుడు ఈ తాళం ఎవరి దగ్గర ఉంది? ఆ? తండ్రి దగ్గర ఉందా, కొడుకు దగ్గర ఉందా? నాయన రెండో రాకడ ఎప్పుడు జరగాలో అన్న విషయం మా నాన్నకే తెలుసు, నాకు కూడా తెలియదు. ఇది ఎప్పుడంటే ఈ మాట? కాలములు సమయములు తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడని పలుకుతున్న ఈ మాట ఆఫ్టర్ రిజరక్షన్, సర్వాధికారం వచ్చిన తరువాత చెబుతున్న ఈ మాట. అంటే ఇప్పుడు యేసుప్రభు సర్వాధికారి అంటే దేనికి సర్వాధికారి? తండ్రి మీద అధికారం లేదో. యేసుప్రభు తండ్రి మీద అధికారం చేసే వ్యక్తి కాడు, మంచోడు ఆయన. మీరు చేస్తారు అధికారాలు, పనికిరాని అధికారాలు.